విజయవాడ వరద బాధితులకు ఈరోజు పలమనేరు హిందూ ముస్లిం సోదరులు నిత్యావసర సరుకులు రవాణా చేశారు. సుమారు ఆరు వందల కుటుంబాలకు ఐదు రోజులు సరిపడేలా బియ్యము, కందిపప్పు, వంట నూనె, కూరగాయలు పలమనేరు హిందూ ముస్లిం సోదరులు ఈరోజు ప్యాక్ చేసి ఆరు వందల కుటుంబాలకు ఆరు వందల బ్యాగులు విజయవాడకు తరలించారు.
బండ్లో ఎక్కిన మనిషి దారం పెట్టుకోవాలబ్బా. ఆడ ఘాటీ వేసి లోపల వేయాలి, లోపల వేయాలి, ఘాటీ వేసి లోపల వేయాలి.
కొంచెం చెట్టు గట్టి అన్నా వండుకొనే ఉన్నాను.
అది కూడా ఒక పనే కదా, ఇంకొక ఇన్ఫెక్షన్ అది.
ఫోన్ కరియా బాస్ కమరే माफ करना भैया,
ఏమిదే?
పప్పు.
అయ్యయ్యో.
इधर देख दिलुगा। అందరికీ నమస్కారం. ఈరోజు మనము పలమనేరు నుంచి విజయవాడ వరద బాధితులకి ఎవరికి రాకూడదు అలాంటి సమయం టైము వర్షాలు వచ్చి అంతా కొట్టుకుని పోయేది. ప్రతి ఒక్కరు ఈరోజు విజయవాడలో ప్రతి ఎక్కడ చూసినా నీళ్ళు ఇండ్లు మునిగిపోయి చాలా అవసరపడతా ఉన్నారు. దాని వంతు సహాయం మనం కూడా మా జాఫర్ అన్న అయితే ఏమి, జీలు అయితే ఏమి, అందరూ మేము అందరూ కలిసి ఒక రోజు కూర్చొని నాలుగైదు రోజుల ముందు కూర్చొని డిస్కషన్ చేసుకున్నాము. గతంలో మేము కేరళకి అయితే ఏమి, అలాగే మనము ఇది.
నమస్కారాలు. ఈరోజు మన పలమనేరు మన పలమనేరు సంబంధించిన ప్రతి ఒక్క హిందూ ముస్లిం సోదరుల తరపు నుంచి గత వారం పద్దినాల నుంచి మేము ఎప్పుడు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ టీవీ చూసినా, ఏమి చూసినా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు విజయవాడ కానీ గుంటూరు కానీ ఆ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఏ ఏ మనిషికి కూడా ఈరోజు లేని అంత బాధలు ఒక్కసారిగా మేము వినికిడి ఏమంటే గత నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇటువంటి వరదలు మన ఆంధ్రప్రదేశ్కి రావడం నిజంగా మన దురదృష్టం. కానీ ఇటువంటి సమయంలో కూడా ఎంతోమంది భగ ఆ భగవంతుని దయ వల్ల ఎంతోమంది దాతలు, ఎంతోమంది ఎన్జిఓలు, ఎంతోమంది ప్రభుత్వం కూడా తన వంతు తన సహాయం అంది.